రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ నెల్లూరు నగర సంతపేటలో గల ఆనం క్యాంపు కార్యాలయంలో మర్యాద పూర్వకంగా కలిశారు తమ క్యాంపు కార్యాలయానికి విచ్చేసిన మంత్రి పొంగూరు నారాయణకి స్వాగతం పలికిన ఆనం పుష్పగుచ్చం అందచేసి షాలువాతో సత్కరించారు అనంతరం మంత్రి ఆనంకు పొంగూరు నారాయణ పుష్పగుచ్చం అందజేసి షాలువాతో సత్కరించారు ఈ సందర్భంలో నూతనంగా బాధ్యతలు చేపట్టిన జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ఇరువురు మంత్రులను కలిసి పుష్పగుచ్చం అందజేశారు సోమశీల ప్రాజెక్టు సమస్యలపై పవిత్ర పుణ్యక్షేత్రమైన శివాలయం ధ్వంసం ఈ నెల పదమూడవ తేదీన ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు సోమశీల ప్రాజెక్టు పరిశీలన విషయాలను ఇరువురు మంత్రులు చర్చించారు సోమశీల ప్రాజెక్టు ను సందర్శించాలని ఇరిగేషన్ శాఖ మంత్రిని ఆహ్వానించామని ఈ నెల పదమూడవ తేదీన ను విజిట్ చేస్తారని ముగ్గురు మంత్రులు కూర్చొని ప్రాజెక్టు అభివృద్ది కార్యక్రమాలను చర్చిస్తామని జిల్లా మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి పొంగూరు నారాయణ తెలిపారు ఏంటే విజయవాడని గెలిచేస్తే బాధలు సరే తర్వాత మనకి పర్లేదు సార్ మన దగ్గర లేదు రండి రండి అయ్యో పెద్దలు మున్సిపల్ శాఖ మంత్రులు శ్రీ నారాయణ గారితో నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాల సమీక్ష అలాగే రాజకీయ పరమైనటువంటి సమీక్ష అన్నీ కూడా వారితో కలిసి మాట్లాడుకోవడం జరిగింది భవిష్యత్తులో కూడా అన్ని విషయాలు స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్డీఏ కూటమి నాయకులతో కూడా చర్చించి జిల్లా అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్ళడానికి అందరం కలిసి అనేటువంటి దానిలోనే ఇప్పుడు రెండు మూడు దఫాలు కలిసాం అమరావతిలో కలిసాం ఎక్కడ కార్యక్రమాల మీద ఎమ్మెల్యేలతో మాట్లాడదామని నారాయణ గారు ఇప్పుడే ఫిక్స్ చేశారు రేపు కూడా వారి కార్యాలయం వారి ఇంటి దగ్గరే ఈ సమీక్షలను కూడా చేయడం జరుగుతుంది ఇలాగే నెల్లూరు జిల్లాకు సంబంధించి అన్ని విషయాల్లో అందరం కలిసి పనిచేద్దాం మన జిల్లా అభివృద్ధిలో అందరికన్నా మనం ముందుండి చేయాలి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి అనేక కార్యక్రమాలను మనం సాధించుకోవాలి కదా అందరం మాట్లాడుకున్నాం సమయానికి మాజీ ఐఏఎస్ అధికారి కృష్ణయ్య గారు కానీ ఇవాళ కొత్తగా వచ్చిన మన జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు కానీ అందరూ కూడా రావడం నారాయణ గారితో వారి సలహాలు సూచనలు అన్నీ కూడా తీసుకోవడం జరిగింది అలాగే మరొక విషయం రాజకీయంగా నిన్న ప్రతిపక్ష నాయకత్వం నాకు కావాలని అడిగేటువంటి హోదా కూడా లేనటువంటి మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు ఆయన ఏం మాట్లాడారు నిన్న ఆయనే సాక్ష్యం చెప్పేశారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎం పగలగొట్టింది అని ఆయనే సాక్ష్యం చెప్పాడు దానికి వేరే విచారణ అవసరం లేదు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డే సాక్షి కాబట్టి న్యాయస్థానాలు కూడా ఎటువంటి విచారణ లేకుండా చట్టప్రకారం ఆయన మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందనేదే ఇవాళ నేను అనుకునేటువంటి కార్యక్రమం ఇది వ్యక్తిగతంగా నేను మాట్లాడుతున్నాను ఈవీఎం పగలుగుట్టింది వాస్తవమే అని అంటే సాక్ష్యమే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని పరామర్శించడానికి వచ్చాడా లేకుంటే మరిన్ని కేసుల్లో ఆయన్ని దొరికిపోయే విధంగా ఈయనే సాక్ష్యం చెప్పడానికి వచ్చాడా నాకు అర్థం వాళ్ళ పార్టీ నాయకులు ఎక్కడైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు పరామర్శించడం అనేది పార్టీ నాయకులకి మామూలుగా అలవాటే అది కానీ నిన్నటి జగన్మోహన్ రెడ్డి పర్యటన పెన్నెల్లి రామకృష్ణారెడ్డి నా పార్టీ వాడు తప్పు చేశాడు ఆయన్ని చట్టపరంగా శిక్షించండి న్యాయపరంగా కూడా శిక్షించండి సాక్ష్యం చెప్పిపోయాడు అది ఆయన ఇక్కడికి వచ్చి ఆయన చెప్పినటువంటి మాట కాబట్టి కనీసం పార్టీ నాయకత్వానికి కూడా విలువ లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది ఆ నాయకత్వం ఉంది కాబట్టి భవిష్యత్తులో వైఎస్ఆర్ సిపి పార్టీ ఈ ఆంధ్రప్రదేశ్లో మనుగడ సాధించలేదనేటువంటిది సుస్పష్టంగా నిన్న ఆయనే చెప్పిపోయాడు కాబట్టి దీని గురించి పెద్దగా మనం వేరేగా అనుకోవాల్సిన అవసరం లేదు గవర్నర్ మంత్రి గారు సీనియర్ నాయకులనాడు గారితో కలవటం ఈ జిల్లాలో ఉన్న అనేక సమస్యల గురించి డిస్కస్ చేశాం ముఖ్యంగా కొన్ని మున్సిపాలిటీలో డ్రింకింగ్ వాటర్ సమస్య వచ్చింది దానికి రేపు ఉదయం పది గంటలకి ఆ గంటలకు అధికారులు రమ్మన్నా వాళ్ళందరితో కూడా కూర్చొని జిల్లాలో ఉన్న మేత ఎమ్మెల్యేలుగా డిస్కస్ చేసి అటువంటి ఇబ్బందులు అక్కడ చేయటం రెండవది సోమశిల డ్యాము అక్కడ ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ ఆ గేట్ కూడా క్రీస్ కూడా చేయలేదు అటువంటి పరిస్థితుల్లో ఉందని అదేవిధంగా ఒక టెంపుల్ కూడా యాక్చువల్గా డ్యామేజ్ అయింది వాటి విషయాలు కూడా రామారాయణ గారు డిస్కస్ చేశారు దానికి ఇరిగేషన్ మంత్రి గారితో కూడా ఇవాళ యాక్చువల్గా ఆయన రమ్మని అడిగాము ఆయన ఈ శనివారం కానీ నెక్స్ట్ శనివారం విజిట్కి వస్తానన్నారు ఎందుకంటే ఆ కన్సర్న్ మంత్రి ఆ కన్సర్న్ అధికారులు ఉంటే వెంటనే పనులు అవటం అనుకుంటాయి అందుకని మేము ఇద్దరం ఆయనకు ఫోన్ చేయటం ఆయన నెక్స్ట్ సాటర్డే వస్తానన్నారు ఆయనతో కూర్చొని యాక్చువల్గా అక్కడే డిస్కస్ చేయటం అలా నెల్లూరులో ఏదైతే ఇరిగేషన్కి సంబంధించిన వాటరు దానికి సంబంధించిన దాని గురించి డిస్కస్ చేయడానికి నిర్ణయించాం అదేవిధంగా ఈరోజు నెల్లూరులో ఒకటే అందరికీ చెప్పేది గత ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు భయపడుతూ ఉన్నారు వ్యాపారస్తులు చిన్న వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోవాలన్నా పెద్ద వ్యాపారస్తులు వ్యాపారస్తు చేసుకోవాలన్నా ఒక ఇండస్ట్రీస్ వచ్చి ఇక్కడ పెట్టాలన్నా భయపడుతూ ఉండేవాడు ఈరోజు అందరూ ఫ్రీ అయ్యారు నేను నెల్లూరు ప్రజలందరూ కూడా చెప్పేది వ్యాపారం చేసుకున్నాడు స్వేచ్ఛగా చేసుకోండి అయితే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అతను చెప్తాయి అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు నెల్లూరు కడప రెండిట్లో లేఅవుట్లలో చాలా అక్రమాలు జరిగినాయి గత ప్రభుత్వం వాళ్ళు చేశారు వెంటనే ఎంక్వైరీ కమిటీ దానికి ఎంక్వైరీ కమిటీ వేసాం అదేవిధంగా ఈస్ట్ గోదావరి అక్కడ టీడీఎస్ బాండర్లో చాలా చాలా జరిగినాయి వాటి కూడా ఎంక్వైరీ చేయమంటే కమిటీలు వేసాం ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది నేను అందరికీ ఒకటి చెప్పేది ప్రతి బిల్డర్కి ఎవరైతే లేఅవుట్లేసేవాడు కావచ్చు బిల్డింగ్ కట్టేవాడు కావచ్చు మేము ఇంకా రూల్స్ కూడా వీలైనంత లెవరైజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం ఆ కన్సర్న్ బిల్డర్స్ని వాడిని పిలిచి యాక్చువల్గా మాట్లాడతాను మొన్న విజయవాడలో వాడిని పిలిచి సెక్రటరీగా మాట్లాడాను మళ్ళా కూడా రెండు మూడు తరాలు మాట్లాడతాం ఇతర రాష్ట్రాల్లో కూడా ఎలా జరుగుతుందో అవన్నీ తెప్పించమని అధికారులకు ఆదేశించాను అవన్నీ వచ్చిన తర్వాత కూర్చొని వీలైనంతవరకు లెవెల్ ఇచ్చేస్తాం అయితే మీరు కూడా ఆ యొక్క రూల్స్కి చేయండి అధికారులకు కూడా ఆదేశిస్తున్నాం ఎవ్వరు కూడా వన్ వీక్ అంటే ఎక్కువ రోజులు ఫైల్ మీద పెట్టుకోవద్దు మున్సిపల్ డిపార్ట్మెంట్ అయితే పయనించి కింద ఇచ్చాను ఇన్స్ట్రక్షన్ ఏదైనా ఏదైనా ఉంటే మీరు వన్ వీక్ లోపల డిసైడ్ చేసి చెప్పుకున్నాను అందువల్ల అందరూ ప్రెషర్ నుంచి బయటకు వచ్చారు ఫస్ట్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఒక తెలియని భయం నుంచి బయటకు ఎందుకంటే నా దగ్గర కూర్చున్నాడు చెప్తున్నారు సార్ ఒక భయం ఉండింది ఈరోజు చాలా స్వేచ్ఛ అందువల్ల నెల్లూరుని నెల్లూరు జిల్లా నెల్లూరులో ఉన్న మున్సిపాలిటీ కావచ్చు పంచాయతీలు కావచ్చు వాటన్నిటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చేయడానికి కొంత సమయం పడుతుంది ఎందుకంటే ఖజానా ఖాళీ ఖజానాలో ఒక పైసా లేదు మున్సిపల్ శాఖలోని మూడు వేల ఐదు వందల కోట్లు కలెక్షన్ ఉంటే మొత్తం సిఎఫ్ఎంఎస్ కు తరలించారు అక్కడ పైసలేదు అలా చేశారు దానికి యాక్చువల్గా అధికారులతోనూ అన్ని డిపార్ట్మెంట్తో మాట్లాడుతున్నాను త్వరలో ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేసి ముందుకు పోవడం జరుగుతుంది